మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాలు పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆస్ట్రాలజర్ గణపతి దత్తాత్రేయ ఉపాసకులు muralidhara sharma గారు. నమస్కారం గురువు గారు.
మహాదేవ.
గురుగారు, నేను ఈరోజు మీరు మొన్న స్టూడియోకి వచ్చినప్పుడు ఒక కాల్ వచ్చింది, మీ స్పీకర్లు పెట్టి మాట్లాడుతున్నారు.
అవును.
అలాంటి వారి గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను.
ఉమ్,
ఆవిడ, నేను అపాయింట్మెంట్ తీసుకోలేనండి, మా పరిస్థితులు అస్సలు బాగాలేవు, ఇంట్లో ఎప్పుడూ గొడవలు, చికాకులు, ఆర్థికంగా కూడా చాలా తక్కువలో ఉన్నాము, అసలు ఎట్లా గడుస్తుందిరా బాబు అన్న స్థితిలో ఉన్నాము.
ఉమ్, ఉమ్.
మా ఇద్దరికి హస్బెండ్ వైఫ్కి కూడా ఎప్పుడు గొడవలే, మా ఆయన ప్రస్తుతం మాతో పాటు లేడు, పిల్లలు సరిగ్గా లేరు అని చెప్పేసి అన్నీ అసలు ఇంకా ఎన్ని ప్రాబ్లమ్స్ అన్ని ప్రాబ్లమ్స్ చెప్పింది ఆవిడ.
అవును. ఉమ్,
సో అది విన్నప్పుడు నాకు నిజంగా ఇలాంటివి కూడా ఉంటాయా అని అని అనిపించింది. అంటే అన్ని సమస్యలు ఒక్కరికే, ఒకరి దగ్గరే, అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అసలు?
అవును.
ఇలాంటి పరిస్థితులు రావడానికి గల ముఖ్య కారణం ఏమి ఏమై ఉంటుందంటారు గురుగారు?
వాస్తవానికి కూడా ఇంట్లో తరచూ కూడా నోరును అవసరం లేకున్నా కూడా వాడద్దు. అంటే ఊరికే అరిచేసి గోలగోల పెట్టేసి నోటితోనే గెలవడం. అబ్బో గయ్యాలిది మనం అంటే గయ్యాలి, మనం పెట్టుకోలేం అనేటువంటి విధంగా ఎదుటివారి మనసులోకి వెళ్ళిపోవడం. అది భర్తన, భార్యన, అత్తన, కోడల, లేదా ఏదైనా కావచ్చు,
ఎవరైనా ఇంట్లో
ఎవరైతే అరిచి వారి ప్రదర్శనను చూపిస్తారో ప్రతి విషయానికి ఆ ఇంట్లో రాహు యొక్క ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. అయితే ఇదే విషయం ఇంట్లో ఈ అరవడం వల్ల ఇల్లు మొత్తం నెగిటివిటీ అయిపోతుంది. దీంతో పాటుగా ఎవరి జాతకరీత్యా కూడా రాహు ఇంపాక్ట్, లగ్నాత్ పంచమాత్ లగ్న రాహువు చంద్రుడు కలిసున్న రాహు ఉన్న ఒక ఉన్మాదికి ఉండేటువంటి ఆలోచనలు ఉంటాయి.
ఓ
దీంతోపాటు ఆ ఇంట్లో ఉండేటువంటి వారందరి మీద ఇంపాక్ట్ ఉంటుంది.
ఓకే, ఒక్కళ్ళకున్నా అందరికి
ఒకరి జా ఒకరి జాతకంలో రాహువు యొక్క చెడు ప్రభావం ఏదైతే ఉందో, అంతెందుకమ్మా, ఇప్పుడు ఎవరి జాతకంలో అయితే రాహువు కొంత ఇబ్బందికరంగా ఉంటే వారికి మేము పూజలు కూడా చేయము. నేనైతే చేయను. ఈ విషయం కొందరికి తెలుసు, కొందరికి తెలియదు, కానీ నేనైతే చెప్పలేను. కానీ నేను మాత్రము కొందరిని పక్కన పెట్టేస్తా, అమ్మ కొంచెం తర్వాత మాట్లాడతా, వారికి డైరెక్ట్గా చెప్పకుండా
పోస్ట్పోన్ చేస్తా.
అంతే. ఎందుకంటే దాని ఇంపాక్ట్ మనమే చూపిస్తుంది.
ఓహో,
ఇలాగే ఇంట్లో రాహు ఇంపాక్ట్ అనేటువంటిది ఇంటిల్లిపాది ఉంటుంది, అది మంచి కానీ చెడు కానీ.
ఓకే
రాహు అంటే పొగకు కారకుడని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. గంజాయి కావచ్చును, అదేవిధంగా మత్తుకు. ఇప్పుడు ఇంట్లో ఒక వ్యక్తి చెడు ప్రభావం చేత ఈ విధంగా గంజాయి కావచ్చును, మందు కావచ్చును, ఈ విధంగా ఉండి ఇంటిలోకి వచ్చే ఇంటిల్లిపాదిని రాత్రి పదిన్నర పదకొండింటికి డిస్టర్బ్ చేసినట్టే. ఆ ఇంట్లోకి వచ్చి అరవడం కానీ, గోల పెట్టడం కానీ, దాని మూలకంగా మత్తు మూలకంగా ఇంకేదైనా కావచ్చు, దీనివల్ల అందరూ డిస్టర్బ్ అవుతారు కదా. అదేవిధంగా రాహు ఇంపాక్ట్ బాగుంటే అంతా బాగుంటుంది. కనుక అభివృద్ధి కానీ ఇంటిల్లిపాది సరైనటువంటి అభివృద్ధి అనేటువంటిది ఉండదు. కనుక ఇలా అభివృద్ధి లేదు అనుకునేటువంటి వారు కానీ, లేదా ఇంట్లో మాకు రాహు ఇంపాక్ట్ ఎక్కువగా ఉంది అని అనుకునేటువంటి వారు కానీ, మాకు ఎవరో చేతబడి చేశారు అనుకున్నా,
ఓకే, నెగటివ్ ఎనర్జీ ఉంది.
ఎస్ అనుకున్నా కూడా, మా ఇంటిపై నరదృష్టి ఉంది అనుకున్నా, ఖచ్చితంగా మనం చెప్పేట రెమెడీ వీరు చేస్తే ఖచ్చితంగా కూడా వితిన్ ఒక లెవెన్ డేస్లోనే వీరికి రిజల్ట్ కనబడుతుంది. విన్నారా? అయితే ఇది శుక్రవారము రాహుకాలం సమయంలో కానీ, లేదా సోమవారం రోజు కానీ, లేదా ఆదివారము రాహుకాలం సమయంలో కానీ చేయాలి. ఇది ఏమిటి అంటే పూర్ణంతో ఉండేటువంటి ఒక కొబ్బరికాయ, అంటే పీచు తీసింది కాకుండా కంప్లీట్గా కొబ్బరికాయ ఉం?
పీచు తీయనటువంటి కొబ్బరికాయ.
ఇప్పుడు పీచు తీసింది మనం దేవాలయంలో కొడతాం. అలా కాకుండా డైరెక్ట్గా పీచు తీయని కొబ్బరికాయలు నాలుగు తీసుకోవాలి. నాలుగు తీసుకొని ఒక ఎరుపు రంగు క్లాత్ వన్ మీటర్ ఎరుపు రంగు క్లాత్ తీసుకొని నాలుగు ఎరుపు రంగు క్లాతులు తీసుకొని మొత్తము కూడా ఈ యొక్క కొబ్బరికాయను అందులో పెట్టేసి మనకు కంకణాల దారం వస్తుంది ఎరుపు రంగులో, లేదా ఒక తెలుపు రంగు దారాన్ని తీసుకొని దానికి మొత్తము కుంకుమ రాసేసేయండి. చక్కగా కుంకుమ రాసేసి మొత్తము కూడా దాన్ని కట్టేసేయండి. కొబ్బరికాయ తీసుకోవాలి, రెడ్ కలర్ క్లాత్ తీసుకోవాలి. రెడ్ కలర్ క్లాత్లో ఈ యొక్క కొబ్బరికాయ పెట్టాలి. కంప్లీట్గా దీన్ని ఎరుపు రంగు దారంతో మొత్తము చుట్టేసేయాలి. కంప్లీట్గా ఎరుపు రంగు దారంతో మొత్తము చుట్టేసి ఇంట్లో హాల్ ఏదైతే ఉంటుందో అయితే ఒక చిన్న టీపాయ్ కానీ, చిన్న స్టూల్స్ కానీ, లేదా అంటే కింద పెట్టకుండా భూమి మీద పెట్టకుండా ఈ కొబ్బరికాయను నాలుగు మూలల్లో పెట్టేసేయాలి.
భూమి మీద పెట్టకుండా.
చిన్న టీపాయ్ కానీ లేదా ఒక ఒక ఇటు ఇటుక పెద్ద రెండు ఇటుకలు తీసుకొని చక్కగా కూడా సిమెంట్ బ్రిక్ కానీ మామూలు బ్రిక్ కానీ తీసుకొని అది పెట్టేసేయండి నాలుగు మూలలలో. నాలుగు మూలలలో కూడా ఇది మీరు ఈ యొక్క కొబ్బరికాయ పెట్టండి. లేదా నాలుగు మూలలలో నాలుగు ఇను ఇనుపకు ఇనుము మేకులు కొట్టేసేయండి. మేకులు కొట్టేసి దానికి తలిగేసేయండి.
అంటే గురుగారు ఇక్కడ ఒక చిన్న విషయం, అమెజాన్లో ఫ్లిప్కార్ట్లో మనకి ఇట్లా మేకుల్లాగా ప్లాస్టర్లతో వస్తూ ఉంటాయన్నమాట, అవైనా పెట్టుకోవచ్చా?
అవి ఆగవు, ఆగుతావో ఆగవో చూసుకోండి, కింద పడొద్దు. మరి వారం ఉండాలి, ఇది వారం రోజులు ఉండాలి, కింద భూమికి తాకకుండా.
ఓకే, కింద పడకుండా ఫిక్స్ అయిపోయి ఉండాలి వారం.
అది వారం రోజులు కూడా నాలుగు మూలలలో ఇవి నాలుగు ఉండాలి. ఇక ఎప్పుడైతే పెట్టారో శుక్రవారం రాహుకాలం సమయం అని చెప్పాము, సోమవారం అని చెప్పాము, దాని తర్వాత ఆదివారం రాహుకాలం సమయం అని చెప్పాము. ఈ మూడు సమయాలలో మీకు ఎట్లా వీలైతే ఈ వీడియో మీకు ఎప్పుడు అందితే ఆ నెక్స్ట్ మీకు ఏదైతే ఉందో అప్పటి నుంచి చేసుకోండి. అయితే ఇక్కడ రాహువు దోషమున్నా కేతు దోషమున్నా ఇవి పాటించండి. రాహువు దోషం అనేటువంటిది మాకు సప్తమాత ఉంది, వివాహం జరగటం లేదు, భార్యాభర్తలలో గొడవలు అవుతున్నాయి. ఇప్పుడు లగ్నాతు రాహువు సప్తమాత కేతు ఉంటుంది, దీనివల్ల భార్యాభర్తలు అండర్స్టాండింగ్స్ ఉండవు. పన్నెండులో రాహు ఉన్నా కూడా భార్యాభర్తలలో మన వైవాహిక జీవితానికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. ఇలా ఉండేటువంటి సందర్భాలు పిల్లలు పంచమాతు వారి మీ పిల్లల జాతకంలో కూడా రాహు ఇంపాక్ట్ ఉన్నా కూడా తల్లిదండ్రులు చేయండి పిల్లల పేర్ల మీద. అయితే ఈ విధంగా నాలుగు చక్కగా కూడా ఏర్పాటు చేసుకొని వీటిని వారము తరువాత వారం తర్వాత చక్కగా నాలుగింటిని కూడా తీసుకొని కవర్లో వేసుకొని పారే నీరు ఎక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళాలి. పారే నీటిలో పారేయాలి. పారేసి చక్కగా కూడా ఇంటికి రావాలి. ఖచ్చితంగా పారే నీరు ఉండాలి, వందలో నైంటీ నైన్ పర్సెంట్. ఇక వన్ పర్సెంట్ పారే నీరు లేవు అనుకునేటువంటి సందర్భంలో మంచిగా చెట్లు గుబురు గుబురుగా ఉండేటువంటి ఒక అడవి అరణ్యంలాగా ఉండేటువంటి చెట్లు ఉండేటువంటి సందర్భంలో ఆ యొక్క మట్టిలో వేసేసేయండి. వేసేసి ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంట్లోకి రండి. ఎవరైతే ఇది చేస్తారో లెవెన్ డేస్లో అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది.
సో ఇంటిల్లి పాలిటి మొత్తం కూడా ఎవరైతే బాధపడుతూ ఉన్నారో ఎలాంటి ప్రాబ్లం అయినా సరే ఆ రాహుదోషం ఉన్నట్టు ఉంది అని తెలిసినా కానీ ఇది ఆచరించడం వల్ల ఒక వారం రోజులైతే ఆ కొబ్బరికాయ డెఫినెట్గా ఆ ఉన్న ప్లేస్లోనే ఉంచాలి, కదల్చకుండా.
అవును అవును,
ఇంకా దానికి ప్రత్యేకమైన పూజలు కానీ అలాంటివి ఏం అక్కర్లేదా? అవసరం లేదు. రైట్, కట్టడం అక్కడ పెట్టడం అంతే తప్ప భూమికి తాకకుండా పెట్టడం ఒకటి ముఖ్యమైన జాగ్రత్త తీసుకోవాల్సింది.
అదొకటి అదొకటి
రైట్ గురుగారు. సో నాకు తెలిసి డెఫినెట్గా ఇది ప్రతి ఒక్కళ్ళకి ప్రతి నెక్స్ట్ డోర్ ఇంట్లో ఈ ప్రాబ్లం ఉంటూనే ఉంటుంది, గొడవలు కానీ ఏదో ఒక ఇది కానీ.
అవును,
అలాంటి వాళ్ళు ఇది పాటించడం వల్ల ఇంటిల్లి పాలిట మనశ్శాంతిగా ఉంటారు.
మంచిగా ఉంటుంది.
రైట్, చాలా చక్కటి పరిహారం అందించారు, ధన్యవాదాలు.
మహాదేవ.